కి స్వాగతం వికలాంగుల అట్రాసిటీ చట్టం రెండు వేల పదహారును సమర్థవంతంగా అమలు చేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ మూతే మండల ఎస్ఐ అజయ్ కుమార్ స్వామివారం విజ్ఞప్తి చేశారు సంఘం నేతలతో కలిసి మోతే మండల ఎస్ఐ అజయ్ కుమార్ ని కలిసి సాలువాతో ఘనంగా సత్కరించి వికలాంగ్ అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని విజ్ఞప్తి చేసిన ఈ కార్యక్రమంలో జంజీరాల సుధాకర్ కొల్లూరు ఈదయ్య బాబు జిల్లాపల్లి శివకృష్ణ బొల్లం లింగయ్య తదితరులు పాల్గొన్నారు భారత మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనూ వికలాంగుల హక్కుల అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వండి డీజీపీ గారికి కానివ్వండి అనేక సందర్భాలు మేము తెలియజేయడం జరిగింది అదే కోణంలో ఇవాళ మండలంలో ఉన్నటువంటి గౌరవపూర్వకంగా కలిసి ఈ రోజు వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది మూత మండల కేంద్రంలో వికలాంగుల హట్రాతి చట్టం రెండు వేల పదహారును సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది వారు కూడా ఖచ్చితంగా వికలాంగుల సంబంధించి అండదాండలు అందిస్తామని చెప్పేసి చెప్పినందుకు వారికి మా రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తారు ముఖ్యంగా రాష్ట్రంలో వికలాంగుల మీద దాడులు పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో వికలాంగుల రక్షణ కోసం తీసుకొచ్చి వికలాంగుల గౌరవం కోసం తీసుకొచ్చినటువంటి వికలాంగుల అట్రాచిటీ చట్టాన్ని ఈ మూత మండల కేంద్రంలో కూడా సమర్థవంతంగా అమలు చేసేందుకు గౌరవ ఎస్ఐ గారు కృషి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం వారు కూడా సానుకూలంగా స్పందించడం పట్ల మా రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము సంతృప్తిని వ్యక్తం చేస్తూ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వికలాంగుల అట్రాచిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైనా ప్రభుత్వ భూములు ఉంటే అసైన్ ల్యాండ్స్ ఉంటే వికలాంగులు నిరుపేద వికలాంగుల బతుకుదేరువు కోసం మాకు ఉన్నటువంటి కేవలం పింఛన్ మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నాం కాబట్టి వైకల్యంతో బాధపడేటటువంటి మాకు ప్రభుత్వ భూములు కూడా అసైన్ ల్యాండ్స్ ఎక్కడైనా ఉంటే ఆ యొక్క ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రాంతాలలోనే అక్కడ ఉన్నటువంటి నిరుపేద వికలాంగులకు అందించి సహకారం అందించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ని మేము విజ్ఞప్తి చేస్తూ 만다치스트 yes. 나에게서.